నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడుతూ గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కానీ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి మీద అనేక రకాలుగా దుష్ప్రచారాలు మాటలు మాట్లాడుతూ వర్మ అనే వ్యక్తి అసలు అరెస్ట్ అవుతాడా లేదా అనేది మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. దీని మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist doctor Kanakadurga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు వర్మ అనే వ్యక్తి అసలు అరెస్ట్ అవుతాడా లేదా?
వర్మ అదే ram gopal varma మీరు చెప్పేది, డైరెక్టర్ ram gopal varma. అంటే ram gopal varma ఒక డైరెక్టర్ గా చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆయన ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. శివ లాంటి మంచి సినిమా తీశాడు ఆయన. అంటే అప్పట్లో యూత్ని ఆకర్షించింది ఆ సినిమా. తర్వాత కూడా చాలా క్షణక్షణం కావచ్చు, శ్రీదేవికి ఒక మంచి రోల్ అందులో, ఆ సినిమా కూడా చాలా పెద్ద హిట్. అలాగే ఆయన అంటే ఒక డిఫరెంట్ యాంగిల్లో ఆయన సినిమాలు ఉంటాయి. అంటే యూత్కి నచ్చే విధంగా ఈ కొత్తదనం అనేది ఆయన సినిమాల్లో కనిపించేది. అటువంటి వర్మకి ఏమైందో తెలియదండి, తర్వాత ఆయనలో ఒక పర్వర్షన్ అనేది కనిపించింది మనకి. సో ఆయన అంటే ఆయన సినిమాలంతా కూడా చాలా తక్కువ గ్రేడ్లో ఆయన సినిమాలు వచ్చాయి. తర్వాత హీరోయిన్లతోటి మా అంటే ఈ చిన్న చిన్న హీరోయిన్లతోటి ఆయన విధా అంటే బిహేవ్ చేసిన విధానం కావచ్చు, ఇవంతా కూడా వర్మని వర్మకి ఒక నెగిటివిటీని తీసుకొచ్చాయి. ఆ తర్వాత ఇవన్నీ పక్కన పెడితే వ్యూహం అని ఒక సినిమా తీశాడు ఆయన వైసీపీకి సంబంధించి. అంటే వ్యూహంలో ఆయన టీడీపీ వాళ్ళని కావచ్చు, మిగతా వాళ్ళని చాలా ఇదిగా తీశాడు అందులో, వాళ్ళని కించపరుస్తూ అదంతా. కొన్ని అక్కడితో ఆగాడా, ఎక్స్ వేదికగా ఏం చేశాడు, ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారి మీద, తర్వాత Pawan Kalyan మీద, మరీ ముఖ్యంగా నారా బ్రాహ్మణ్ మీద ఆయన చాలా అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అసలు సంబంధం లేకుండా నారా బ్రాహ్మణిని ఆయన అసలు సోషల్ మీడియాలో దూషించడం అనేది ఎంత తప్పు. అసలు ఆడవాళ్ళని దూషించడమే తప్పు, ఏ ఆడవాళ్ళనైనా సరే, అది అధికార పక్షమా ప్రతిపక్షమా లేకపోతే వాళ్ళు సెలబ్రిటీలా కాదా, ఇవన్నీ కాదండి. అసలు ఆడదానికి కించపరిచే హక్కు ఏ మగాడికి లేదు. కానీ నారా బ్రాహ్మణి ఆవిడేం చేసిన మధ్యలో, ఆవిడ పాటికి ఆవిడ ఉంటారు, ఆవిడ ఎప్పుడు కూడా పెద్దగా బయటకు వచ్చే మనిషి కాదు. ఆవిడకంటూ ఒక మంచి చక్కటి ఇది ఉంది, ఆవిడకి మంచి పేరుంది, చాలా సంప్రదాయబద్ధంగా కూడా ఉంటుంది ఆవిడ. అటువంటి వ్యక్తి గురించి ఈ రకంగా నీచంగా కమెంట్స్ చేయడం చాలా తప్పు కదా. సో దాని మీద ఇప్పుడు వీళ్ళందరూ ఏమనుకున్నారంటే, ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, ఇంకేముంది, మన ఎవడు అడ్డుకునేవాడు లేడు అనుకున్నారు. కానీ ఆయన దురదృష్టం కొద్దో, అంటే వైసీపీ వాళ్ళ దురదృష్టం కొద్దీ, ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎవరైతే పోస్టులు పెట్టారో వర్ర రవీందర్ రెడ్డి కావచ్చు, లేదు శ్రీరెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, రోజా లాంటి వాళ్ళు కావచ్చు, అంటే మొత్తం ఎవరైతే మాట్లాడారో వల్లభనేని వంశీ కావచ్చు, లేదు కొడాలి నాని కావచ్చు, అంటే వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళు చాలా అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళు. ముఖ్యంగా సొంత చెల్లెల మీద, షర్మిల మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడటమే కాకుండా చెల్లిని కించపరుస్తూ అవహేళన చేస్తూ, పోస్టులు కూడా పెట్టించాడు. ఆ పోస్టులు ఎంత దూరం వెళ్ళాయి? ఈరోజు వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ వరకు వెళ్ళాయి. అదేవిధంగా తల్లిని కూడా కించపరిపించాడు, ఆయన పరిచాడు కూడా. అంటే చెల్లి పుట్టుక మీద ఆయన నెగిటివ్ మాట్లాడాడు. చెల్లిని గురించి మాట్లాడాడంటే తండ్రిని కూడా అన్నట్టేగా, తండ్రిని అవమానించినట్టేగా, తండ్రి క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టేగా తల్లితో పాటు. ఇవన్నీ పక్కన పెడితే సునీత మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో వీటన్నింటినీ ఆలోచించినప్పుడు ఇవాళ ఇప్పుడు శ్రీరెడ్డి మీద కేసు నమోదైంది. ఎక్కడ? తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరులో. ఇతని మీద ఈ వర్మ ఎవరైతే ఉన్నారో వర్మ మీద వచ్చి మద్దిపాడు అని ప్రకాశం జిల్లాలో ఈ నెల పదో తారీఖున కేసు నమోదైంది పిఎస్లో. ఎవరు పెట్టారు? టీడీపీ ప్రధాన కార్యదర్శి ఒక ఆయన పెట్టారనమాట. ఆయన పేరు రామలింగ రామలింగం ఆయన పెట్టారు. అయితే పోలీసులు ఈయనకి నోటీస్ పంపించారు. అంటే వాట్సాప్లో పంపించారని తెలుస్తుంది. అంటే ఆ తర్వాత మరి ఆయనకి పర్సనల్గా ఇవ్వడానికి ప్రయత్నిస్తే అందిందో లేదో మనకు తెలియదు. సో ఈ నెల పంతొమ్మిదిన ఆయన మద్దిపాడు పిఎస్కి రావాలి. వస్తారా రారా? ఈలోగా అసలు శ్రీరెడ్డి అన్న వ్యక్తి అయితే మొన్న ఒక వీడియో చేసే పెట్టి ఆవిడ క్షమాపణ కోరింది. నేను పోస్టులు పెట్టాను, నన్ను క్షమించండి, నన్ను అరెస్ట్ చేయకండి అంటూ. అంతటితో ఆగిందా? ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పింది. చంద్రబాబు నాయుడుకి కావచ్చు, Pawan Kalyan కావచ్చు, మరొకళ్ళకి కావచ్చు. అయితే ఇక్కడ ఒక ఒక పాయింట్ అండి. ఇప్పుడు ఒకటిని మర్డర్ చేసేసి మర్డర్ చేసేసాక అయ్యో సారీ తప్పైపోయిందంటే ఆ మనిషి తిరిగి వస్తాడా? అదేవిధంగా ఇప్పుడు కొన్ని మాటలు అన్నాక మనం ఆ మాటలు వెనక్కి తీసుకోగలమా? అంటే మాట జారితే, మాట తూలితే అది మనిషిని బాధిస్తుంది. కాబట్టి వీళ్ళ మీద కేసులు పెట్టడం అనేది చాలా సబబు. క్షమాపణ చెప్పేశాను కదా నన్ను అరెస్ట్ చేయకండి అంటే ఇలా ప్రతివాడు క్షమాపణ చెప్పి తప్పించేసుకుని మళ్ళీ రేపు కొత్త పోస్ట్ పెడతాడు కదా. అంటే ఈ పెట్టిన వాటికి ఏంటి అర్థం? అది కూడా మీరు ఒక కుటుంబ స్త్రీలను బయటకు తీసుకొచ్చి వాళ్ళ గురించి అవాకులు చవాకులు మాట్లాడి వాటిని పోస్టులుగా పెడితే, ఇప్పుడు వర ఎవరు రవీందర్ రెడ్డి చేసింది అదే కదా. ఒక పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడు ఆయన? డిఐజీనే ఏమన్నారు? అసలు ఇవి నేను చదవలేను, అటువంటి బూతులు రాశారు అని బాధపడ్డాడు ఆయన, కోయ ప్రవీణ్ గారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా శిక్ష పడాలండి, మామూలుగా ఉండకూడదు. అంటే ఒకళ్ళకి పడిన శిక్ష పది మందికి అది ఒక వాళ్ళకి ఆ భయం రావాలి వాళ్ళలో. ఇవాళ వైసీపీ వాళ్ళ వెన్నులో వణుకొచ్చింది. మొన్న జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు, ఎవరు వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ కాగానే సోషల్ మీడియా వాళ్ళందరికీ నేను అండగా ఉంటాను. నువ్వు ఎందుకు అండగా ఉంటావు అసలు? అంటే తప్పులు చేసి బూతులు మాట్లాడిన వాళ్ళని సమర్థిస్తావా? నీ చెల్లిని నీ తల్లిని తిడుతూ వాళ్ళ మీద అసభ్యకర పోస్టులు పెట్టిన రవీంద్ర రవీంద్రారెడ్డి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? తప్పు కదా అది. అప్పుడు నువ్వు అసలు రాజకీయాలకే పనికిరావు, నువ్వు ఒక మనిషివి కూడా కాదు ఆ లెక్కన. కాబట్టి ఇవాళ ఏం జరుగుతోందో రాష్ట్రంలో ఇది కరెక్ట్ అండి. ఇవాళ హైకోర్టు జడ్జి కూడా అన్నారు, ఒకడు ఒక అతను సాయి అనే వ్యక్తి, ఎవరు నాకు పేరు గుర్తులేదు కరెక్ట్గా, వెళ్ళాడు ఇట్లాగా పోస్టులు పెడితే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, ఇది అన్యాయం అంటూ పెడితే జడ్జి అన్నాడు ఇవాళ హైకోర్టులో ఆయన అన్నాడు అనమాట, ఇది తప్పెందుకు అవుతుంది, మీరు అనుచిత వ్యాఖ్యలు చేసి పోస్టులు పెడితే జడ్జెస్ని కూడా మీరు అన్నారు, వీటికి నేనేమి మీకు వీటి మీద నేను కన్సిడర్ చేయనని చెప్పాడు. కాబట్టి ఇవాళ హైకోర్టు కూడా అదే చెప్తోందండి, ఇవాళ తెలుగుదేశం కూటమి చేస్తున్నది ఏది తప్పు కాదు, ఇది వైసీపీ వాళ్ళు చేసిన ఆ తప్పిదాలకి ఇవాళ శిక్ష అనుభవించి తీరాల్సిందే వాళ్ళు.
Okay, thank you madam.